ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చుతూ నిర్ణయం చేసింది. తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. కార్మిక హక్కుల కోసం, రైతాంగ హక్కుల కోసం, వ్యవసాయ కూలీల హక్కుల కోసం ఈ నెల ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు ఆందోళన పోరాటాలు చేస్తున్నాం. వీటిల్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మిక కోడుల్ని మార్చడం వల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు సంఘాన్ని పెట్టుకోవడం కానీ, వేతనాలు పెంచాలని ఆందోళన పోరాటాలు చేయడం కానీ, వాళ్ళ హక్కుల కోసం పోరా పోరాడేటటువంటి అవకాశాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. అట్లాగే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం ఉండాలని కార్మిక సంఘాలు కోరుతూ ఆందోళన చేస్తున్నాయి. కానీ కార్మిక కోడ్లుగా మార్చడం వల్ల పెద్ద ఎత్తున పని దినాలు, పని గంటలు పెరిగేటటువంటి అవకాశం ఉంది. పద్నాలుగు గంటల నుంచి ఇరవై గంటల వరకు కార్మికులు రానున్న కాలంలో పనిచేయాల్సినటువంటి దుస్థితికి నెట్టబడతారు. అట్లాగే రానున్న కాలంలో పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అనేది దేశంలో లేకుండా పోయేటటువంటి అవకాశం ఉంది. కార్మిక కోడ్లు రావడం వల్ల రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలలో కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, పీస్ వర్కర్స్ సంఖ్యని పెంచే ప్రమాదం కూడా దేశంలో కనపడబోతుంది. ఈ టైప్ ఆఫ్ వర్క్ కనుక పెరిగితే పెద్ద ఎత్తున రాజ్యాంగంలో కల్పించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా రిజర్వేషన్లు ఉపాధి అవకాశాలు అమలు కాకుండా ఉండే ప్రమాదం ఉంది. తక్షణం కార్మిక కోడ్ల ప్రమాదాన్ని కార్మిక వర్గంతో పాటు వ్యవసాయ కార్మికులు, రైతాంగం కూడా గుర్తించి వాళ్ళు చేసే ఆందోళన పోరాటాలకి మద్దతుగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం గ్రామీణ ఉపాధి హామీ పనిని పూర్తిగా ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ ఇతర పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి వంద రోజుల పనిని ఎత్తేయడంతో పాటు మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని దివాలా తీపించాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఉపాధి హామీ పని చేసేటటువంటి కూలీల ఫోటోల్ని ఉదయం సాయంత్రం పని ప్రదేశంలో ఆన్లైన్లో అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి వేతనాలు వస్తాయని నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టాన్ని ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే బ్యాంక్ బ్యాంకు అకౌంట్ని, ఆధార్ కార్డుని, జాబ్ కార్డుని ఆన్లైన్ చేస్తేనే వాళ్ళ వేతనాలు చెల్లిస్తామని చెప్పారు. వీటిల్లో పేర్లు తప్పులున్నాయనే పేరు మీద దాదాపు ఏడు కోట్ల జాబ్ కార్డుని గతంలో మోడీ ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు ఆధార్ కార్డుని, బ్యాంక్ అకౌంట్ని, జాబ్ కార్డుని కేవైసీ చేయించుకోవాలనేటటువంటి పేరు మీద ఇరవై ఏడు లక్షల జాబ్ కార్డుని తొలగించింది. అంటే దేశవ్యాప్తంగా పనిచేసేటటువంటి కోట్లాది మంది కూలీలు పొట్టగొట్టడం కోసం ఆన్లైన్ని సిస్టాన్ని ముందుకు తీసుకొచ్చింది.
తక్షణం దీన్ని వెనక్కి తీసుకోవాలనేది డిమాండ్ చేస్తున్నాం. అట్లే రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తాం, అన్ని రకాల పంటలు కొంటాం అని చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం రైతాంగం పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధరలు కల్పించడానికి సిద్ధపడట్లేదు. పండినటువంటి పంటని కొనటానికి కూడా సిద్ధపడినటువంటి పరిస్థితి ఏర్పడింది. మన రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల పెద్ద ఎత్తున రైతులు పండించినటువంటి పంటలు నష్టం జరిగింది. మొలకలు ఎత్తినటువంటి పద్ధతి ఉంది. తడిసిన ధాన్యాన్ని తేమ ఎక్కువ ఉందనేటటువంటి పేరు మీద పత్తిని, అట్లే మొలకెత్తిని అనే పేరు మీద వడ్లని కొనకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు అడ్డుపడుతున్నటువంటి పద్ధతి ఉంది. తక్షణం ప్రభుత్వమే అన్ని రకాల పంటలను గిట్టుబాటు ధరలు ఇచ్చి కొనాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు అన్నిటి సాధన కోసం దేశవ్యాప్త ఆందోళన పోరాటాల్లో తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, రైతులు, పేదలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.